ఈ సమయమందు ఇక్కడ కూడా లుస్త్రాలో బలహీన పాదములు గలవాడు ఒకడు ఉండెను. అతడు పుట్టినది మొదలుకొని కుంటివాడై ఉన్నాడంట. నడవలేక కూర్చుండి ఉండువాడు. అతడు పౌలు మాటలాడుట వినెను. చూడండి, ఇక్కడ కూడా పౌలు మాట్లాడుతుంటే ఈ క్రుంటివాడు కూర్చొని వింటున్నాడంట. దేవుని స్తోత్రం. అక్కడ ఆ స్త్రీ ఆ పౌలు బోధ యందు లక్ష్యం ఉంచింది, ఆమె రక్షణ పొందింది. ఇక్కడ ఈ లుస్త్రాలో ఈ వ్యక్తి కూడా పౌలు మాట్లాడుతున్నప్పుడు విన్నాడంట. దేవుని స్తోత్రం. పౌలు అతని వైపు తేరు చూచినప్పుడు స్వస్థత పొందుటకు అతనికి విశ్వాసం ఉండినని గ్రహించి, నీ పాదములు మోపి సరిగా నిలువుమని బెగ్గరగా చెప్పినప్పుడు అతడు గంతులు వేసి నడవసాగాడు. పరిశుద్ధాత్మ దేవుడు సేవకుడు మాట చెప్తున్నప్పుడు ప్రతి ఒక్కరు లక్ష్యం ఉంచినప్పుడు, తేరి చూసినప్పుడు, దేవుని స్తోత్రం, ఆ వ్యక్తికి విశ్వాసం ఉందో లేదో ఆ సేవకుడు ఖచ్చితంగా గ్రహిస్తాడు. దేవుని స్తోత్రం. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే అద్భుతం చేస్తాడు. ఈ లుస్త్రాలో ఈ మనుషుడు కూడా ఎలా ఉన్నాడు? కుంటివాడై ఉన్నాడు. దేవుని స్తోత్రం. పుట్టి నడువలేకుండా ఉన్నాడు. పౌలు బోధ వింటున్నాడు. దేవుని స్తోత్రం. అతనికి విశ్వాసం, అతనికి ఉన్నటువంటి విశ్వాసమును బట్టి, వినుట వలన విశ్వాసము కలుగును. అతనికి ఉన్న విశ్వాసమును బట్టి దేవుని స్తోత్రం, దేవుడు అతన్ని స్వస్థపరిచాడు, చక్కగా నడిచాడు. దేవుని స్తోత్రం. దేవునిపై మీరు లక్ష్యం ఉంచినట్టయితే మీరు కూడా విడుదల పొందుతారు. దేవుడి మాటలు దీవించును గాక.